సత్తెనపల్లిలో ఆరుగాలం శ్రమించి పంటలు పండించిన రైతులు ఏదో ఒక రూపంలో మోసానికి గురవుతున్నారు. మండల పరిధి లక్కరాజుగార్లపాడుకు చెందిన ఓ మిర్చి వ్యాపారి అదృశ్యమైన ఘటన కలకలం రేపుతుంది. లక్కరాజుగార్లపాడు, అబ్బూరు, 113 తార్లూరు, ఎర్రగుంట్లపాడు తదితర గ్రామాల్లో రైతులు అంగీకారంతో సదరు వ్యాపారి ఏటా మిర్చి తూకాలు వేసి వాహనాల్లో లోడ్ చేసుకుని తరలించుకునేవారు. గుంటూరులో బడా వ్యాపారులకు విక్రయించి రైతులకు నగదు చెల్లించేవారు. ప్రస్తుత సీజన్లో సుమారు 50 మంది రైతుల నుండి సుమారుగా 2 కోట్ల విలువైన మిర్చి సేకరించి గుంటూరులోని ఓ గోదాంలో నిల్వ చేశారని, సోదరుడి సాయంతో కొన్ని దుకాణాలకు నమూనాలు పంపి విక్రయించారని రైతులు ఆరోపిస్తున్నారు. నగదు కోసం ఆయన ఇంటికి వెళ్తే సుమారు 10 రోజులుగా కనిపించడం లేదని చెబుతున్నారు. కొందరు బాధితులు పోలీసుల్ని ఆశ్రయిస్తున్నట్లు సమాచారం.
4,70,000 ఇవ్వాలండి. 72,000 1.5 లక్ష ఇచ్చిందండి. ఇంకా 3,22,000 ఇవ్వాలండి. ఏది ఫోన్ చేయట్లేదు, ఫోన్ ఎత్తట్లేదు, కాని రాకుండా పోయిందండి.
Police complaint
police company ఇచ్చానండి.
చెప్పు.
మాది గార్లపాడండి.
హ్మ్.
నా పేరు కొండవీటి సీతారామయ్య అండి.
హ్మ్.
నేను 2 ఎకరాలు మిర్చి చేశానండి.
హ్మ్.
దాంతో 37 క్వింటాలు అయినాయండి.
హ్మ్.
తిరుమలరావుకి 22వ తారీఖు వేసామండి. డబ్బులు ఎప్పుడంటే 4వ రోజు ఇస్తానండి. ఇస్తానని ఆ నుంచి 4 రోజులు మించి ఇంకా 4 రోజులు దాటినాక ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిందండి.
హ్మ్. హ్మ్.
కాని రావట్లేదు. ఏ చేసిన వాళ్ళ కుటుంబం లేదు, భార్య పిల్లలు లేరు, వాళ్ళు అత్తామామలు లేరు, ఎవరు కాని రాకుండా పోయారండి. ఇది అండి.
మా 5 ఎకరాలు గారెలపాడండి. 4 ఎకరాలు కౌలుకు తీసుకొని పొలం వేస్తున్నాం. మిరగాయలు చందు నాగరాజు నేను కౌలుకు తీసుకొని పొలం వేస్తున్నాం. ఆయన మాటలేని కాయలేసాం 80 టిక్కీలు 1000 రూపాయలు భయాన్ని ఇచ్చిపోయాడు. అసలు ఆ కూలోళ్ళు మా ఇంటికి వచ్చి నానా తిట్లు తిట్టి కాళ్ళు ఇరిగిపోయి కూడా మేము నీళ్లు పెట్టుకొని పని చేసి ఇలా మాకు పోదంటానికి మా ఆడాలు పడిపోయిందండి. ఇలా 3 రోజులు మిరగాయలు తొక్కుడుకు పోతున్నా, కాళ్ళు లేకపోయినా కూడా ఇళ్ళ మీద వచ్చి నానా తిట్లు ఏదన్నా ప్రభుత్వం ఆదుకోవటమా మరి ఏం చేయటమా, మేము ముందే చచ్చిపోయేటట్టు ఉండమండి. అసలు మా పరిస్థితి లేక 7 రేట్లు లేక ఏదో కింటాకు 400 200 కానీ ఆశపెట్టి తీసుకుపోయి మమ్మల్ని మోసం చేసి కుల్ల చేసి పారేశాడు తిరుమలరావు. వాళ్ళ ఆడోళ్ళు పిల్లలు మిల్లు గీత ఇంటికి తాళాలు వేసుకొని వెళ్ళిపోయి ఆయన సరదాగా ఏసీలో పడుకున్నాడు. మమ్మల్ని ఏమో పొలాల మీద ఎండల్లో నాన్న కూలోళ్ళ చేత ఇయ్యాల్సిన వాళ్ళు బండి దెంకపోతాం, మీ ఇల్లు అమ్ముతావా, ఏడ తెచ్చి కడతావు, తాడ తెస్తున్నారు. రైతులు కూడా నిద్రపోని ఇట్లా వాళ్ళు. ఈడేం సరదాగా ఏసీలో పడుకున్నాడు, ఏడ పడుకున్నాడు.
అవి కమ్మగా ఫ్యాన్లు వేసుకొని కమ్మగా తిని పడుకుంటున్నాడు. మాకు తినడానికి బియ్యం కూడా లేవండి. కనీసం 2 టిక్కీలు బియ్యం అయితే మిల్లులో బియ్యం కూడా ఇవాళ కంట్రోల్ బియ్యం తింటున్నాం. ఇవాళ ఇంత చాకరీ చేసి కూడా మేము పిల్లల తల్లు అల్లాడిపోయి రేత్రి బొగులు కూలీల చేత మాటలు పడుతున్నాం.
అది రైతుకు జరిగే
10 రూపాయలు కూడా ఇచ్చేవాడు లేక ఇవాళ అల్లాడి రామచంద్రాన్ని బజార్ని తిరుగుతున్నాం. పిచ్చి ఎక్కినోడు అలా ఏం చేయాలని అర్థం కాక ముందే చచ్చిపోయే పరిస్థితికి వచ్చింది మాకు.
పోలీస్ స్టేషన్ కంప్లీట్ ఇచ్చి
పోలీస్ స్టేషన్ 80 టిక్కీలండి.
4,20,000 వస్తుంది.
ఎస్ఐ గారి కాడికి పోలీసు చేస్తే పట్టుకుని పోయి చేద్దామని అంటున్నారండి. కేసు పెట్టి వచ్చాం. ఏదైనా మా వల్ల దయించి కత్తి ప్రభుత్వం ఆదుకొని మమ్మల్ని కత్తి కాపాడితే బతుకుతాం, లేకపోతే మందుల దాకా చచ్చిపోతాం. ఇక మా లెక్కలేదు గారెలు పాడండి. 4 ఎకరాలు కౌలుకు తీసుకొని పొలం వేస్తున్నాం. మిరగాయలు చందు నాగరాజు నేను కౌలుకు తీసుకొని పొలం వేస్తున్నాం. ఆయన మాటలేని కాయలేసాం 80 టిక్కీలు 1000 రూపాయలు భయాన్ని ఇచ్చిపోయాడు. అసలు ఆ కూలోళ్ళు మా ఇంటికి వచ్చి నానా తిట్లు తిట్టి కాళ్ళు ఇరిగిపోయి కూడా మేము నీళ్లు పెట్టుకొని పని చేసి ఇలా మాకు పోదంటానికి మా ఆడాలు పడిపోయిందండి. ఇవాళ 3 రోజులు మిరగాయలు తొక్కుడుకు పోతున్నా, కాళ్ళు లేకపోయినా కూడా ఇళ్ళ మీద వచ్చి నానా తిట్లు. ఏదన్నా ప్రభుత్వం ఆదుకోవటమా మరి ఏం చేయటమా, మేము ముందే చచ్చిపోయేటట్టు ఉండమండి. అసలు మా పరిస్థితి లేక 7 రేట్లు లేక ఏదో కింటాకు 400 200 కానీ ఆశపెట్టి తీసుకుపోయి మమ్మల్ని మోసం చేసి కుల్ల చేసి పారేశాడు తిరుమలరావు. వాళ్ళ ఆడోళ్ళు పిల్లలు మిల్లు గీత ఇంటికి తాళాలు వేసుకొని వెళ్ళిపోయి ఆయన సరదాగా ఏసీలో పడుకున్నాడు. మమ్మల్ని ఏమో పొలాల మీద ఎండల్లో నాన్న కూలి వాళ్ళ చేత ఇయ్యాల్సిన వాళ్ళు బండి దెంకపోతాం, మీ ఇల్లు అమ్ముతావా, ఏడ తెచ్చి కడతావు, తాడ తెస్తున్నారు. రైతులు కూడా నిద్రపోని ఇట్లా వాళ్ళు. ఈడేం సరదాగా ఏసీలో పడుకున్నాడు, ఏడ పడుకున్నాడు, కమ్మగా ఫ్యాన్లు వేసుకొని కమ్మగా తిని పడుకుంటున్నాడు. మాకు తినడానికి బియ్యం కూడా లేవండి. కనీసం 2 టిక్కీలు బియ్యం అయితే మిల్లులో బియ్యం కూడా ఇవాళ కంట్రోల్ బియ్యం తింటున్నాం. ఇవాళ ఇంత చాకరీ చేసి కూడా మేము పిల్లల తల్లు అల్లాడిపోయి రేత్రి బొగులు కూలీల చేత మాటలు పడుతున్నాం.
అది రైతుకు జరిగే
10 రూపాయలు కూడా ఇచ్చేవాడు లేక ఇవాళ అల్లాడి రామచంద్రాన్ని బజార్ని తిరుగుతున్నాం. పిచ్చి ఎక్కినోడు అలా ఏం చేయాలని అర్థం కాక ముందే చచ్చిపోయే పరిస్థితికి వచ్చింది మాకు.
పోలీస్ స్టేషన్ కంప్లీట్ ఇచ్చి
పోలీస్ స్టేషన్ 80 టిక్కీలండి.
4,20,000 వస్తుంది.
ఎస్ఐ గారి కాడికి పోలీసు చేస్తే పట్టుకుని పోయి చేద్దామని అంటున్నారండి. కేసు పెట్టి వచ్చాం. ఏదైనా మా వల్ల దయించి కత్తి ప్రభుత్వం ఆదుకొని మమ్మల్ని కత్తి కాపాడితే బతుకుతాం, లేకపోతే మందుల దాకా చచ్చిపోతాం. ఇక.
నేను గార్లపాడండి, నర్రా కోటేశ్వరరావుని ఒక ఎకరం పొలం వేసానండి. 24 టిక్కులు వచ్చింది, 50కి ఇచ్చానండి. నాకు ఎల్లుండి అట్లా డబ్బులు ఇస్తున్నాడు. ఇక కూలోళ్ళకి డబ్బు కట్టలేక, పైపేచి మన కౌలు కట్టలేక పురుగు మందులు గొడవ కూడా చేస్తున్నారు. నాలని వేయట్లేదు. ఫోన్ చేసి ఫోన్ లిఫ్ట్ ఎత్తట్లేదు. మా తిరుమలలో అండి, మంగళ అబ్బాయి. అయితే అన్నా సరే ఇంక తీసుకెత్తడానికి పోయినా అదంటే మార్చాకర్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, కూర్చున్నాడు. ఆ అబ్బాయి తిరిగి కళ్ళు శివయ్య అని మామూలుగా మా కాయలు రాసుకున్న అబ్బాయినండి. ఆ అబ్బాయి అన్నాడు, నీకెందుకు ఆగు ఆగు, చెల్ల అయిపోయింది, పండగ చెల్ల అయిపోయింది, పండ మన రంజాన్ పండుగ ఏదో ఉంది, పండుగ తెల్లారి వస్తాడు, 3 తారీఖు వస్తాడు, 2 తారీఖు చెప్పుకుని ఉండండి. మేము అంతే అంతా ఉన్నాము. తీరా వచ్చినాక కొంచెం చెప్పేసి మా దయదన్న చేతులు పైకి ఎత్తారండి నీళ్ళు. ఇదేం జరిగింది ఇప్పుడు దాకా. కనీసం నాకు లక్ష లక్ష పైన వస్తాయండి.
కంప్లీట్ పోలీస్
నా పేరు మక్కిన కృష్ణారావు. మా బావగారు కొండవీటి సీతారామయ్య గారు. కొండవీటి సీతారామయ్య గారి 36 క్వింటాలు వేసాము. 4,75,000 వస్తాయి. వాటిలో 1.5 లక్షలు ఇచ్చిండు. 3,22,000 రావాలి. ఏంది తిరుమల అంటే నువ్వు సత్తెనపల్లి రా, నేను ఇస్తాను, ఎవరికి తెలియని బాకు, తెలియనిస్తే నేను <clears throat> మళ్ళీ నీకు ఇబ్బంది అయ్యిద్ది, అందరు నాకు ఫోన్ చేస్తున్నారు, అక్కడ నేను అమ్ముకున్నాను, నీకు వస్తాయి డబ్బులు గ్యారెంటీకి ఇస్తాను అని చెప్తా ఉండు. తర్వాత సెలవులు వచ్చినాయి, నేను తిరుపతి వెళ్ళాను, వైజాగ్ వెళ్ళాను, అటు వెళ్ళా ఇటు వెళ్ళా, అన్ని అబద్ధాలు ఆడుతుండు. మొత్తాన్ని డబ్బులు తీసుకోండు. డబ్బులు మొత్తం వాళ్ళ తమ్ముడి చేత ఒకసారి పెట్టించిండు. ఐపీ పెడతానికి ఎయి పెడతానికో ఏదో ప్లాన్లో ఉన్నాడు, ఇస్తాను అంటుండు. పోలీసులు గారు కంప్లీట్ ఇచ్చాం, వెళ్ళి మీకు చర్య తీసుకుంటామే అని అంటుండు. తీసుకుంటున్నారు అన్నారు కానీ ఎక్కడుండ ఏందని చెబుతూ అని అంటున్నారు. ఇంతవరకు ఏ ఆచూకు తెలియలేదు. ఏమంటే ఈ రకంగా మోసం చేసి మా బావగారు అని ఇస్తానని చెప్పి
70 సంవత్సరాలు చెప్పు.
అన్ని అబద్ధాలు చెబుతూ ఉండు. ఇప్పుడు ఇవ్వాలన్నా ఇబ్బందిగా ఉంది. వడ్డీకి ఇచ్చేవాళ్ళు కూడా లేరు, తీసుకొచ్చి దాంట్లో కూలోళ్ళు మంచి ఇబ్బంది పెడుతున్నారు. ఏం అమ్మి ఇయటానికి కూడా ఆస్కారం లేకుండా పోయింది. మంచి బాధల్లో ఉన్నాం మేము. చంద్రబాబు గారి పక్షాన్ని తెలియజేసి ఏదో ఒకటి న్యాయం చేస్తారని మేము ఎదురు చూస్తూ ఉన్నాము. రైతుల్ని ఆదుకోవాలని చేస్తున్నామండి.
కర్ణాటక శాస్త్రి నా పేరు. 22, 23 క్వింటాలు దాకేసాను తిరుమలకి. 2 రోజులు ఇస్తా అంటే ఇచ్చాను. ఇంకా ఫోన్ 4 రోజులు అయినా ఫోన్ చేస్తే ఎత్తట్లేదు. ఇంటికి పోతే ఎవరు లేరు. అందరు కలిసి స్టేషన్ కాడికి వెళ్ళాం. అదండి జరిగింది. 2 లక్షలు 3 ఎకరాలు అయితే 23 క్వింటాలు అయినాయి. 54 టిక్కులు అయితే అంతవరకు వేసేది అంతే. ఇంకా కనపడలేదు, ఫోన్ ఎత్తట్లేదు. కంప్లీట్ మాత్రం ఇచ్చాను. అదే రేట్లు అసలు లేవు. దాని తగ్గట్టు ఎత్తపోయాడు. మరి బయట తెచ్చిన వాళ్ళు గోల చేస్తున్నారు అప్పులు కట్టమని. ముఠా వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డాం. బయట మందుల కొట్లు, టాటర్లు ఏ అర్థం కాకుండా మీరు తీసుకొచ్చి మాకు అప్పచెప్పని డబ్బులు ఇవ్వమని గోల గోల చేస్తున్నారు.
పిల్లలు కూడా లేని పరిస్థితి.
కూలి వాళ్ళు కూడా ఇలా పోయారు. అది మీరే కొంచెం చూసి.
అండి నేను 2.5 వేసానండి మిర్చి. 81 బస్తా ఒక కోత వచ్చిందండి, తొలి కోత. తొలి కోత వచ్చేస్తే నమ్మకం మీద ఏంటంటే 20 రోజుల పైన ఉంది. సోమవారం రోజు కాటా వేసాడు, బేస్తా రోజు నాకు క్యాష్ ఇస్తానన్నాడు. నమ్మకం మీద వేసామండి. వేసి ఆమంతలో కూలీలకు కూడా తీసుకోలే. తీసుకోకుండా ఆమంతనే ఇస్తాను ఇస్తానని అంతలోకి ఉగాది వచ్చింది, రంజాన్ పండుగ ఇవి వచ్చిందని ఈ గొడవలు చేసుకుంటూ ఆమంతనే రోజులు రోజులు చెప్పుకుంటూ వస్తున్నాడు. వచ్చిన తర్వాత మళ్ళీ తను వాళ్ళ ఇంట్లో భార్య పిల్లలతో సహా తాళాలేసి వెళ్ళిపోయారు. మా పరిస్థితి ఏంది? ఇద్దామంటేనేమో డబ్బులు లేవు, కూలోళ్ళకి ఇద్దామంటే డబ్బులు లేవు. మార్కెట్ పరిస్థితి చాలా ఆందోళనగా ఉంది. అమ్ముకుందామంటే చేతికి లేదు. ఆయన తీసుకెళ్ళి అట్లా పెట్టాడు. మా ఇండ్ల చుట్టూ కూడా వాళ్ళ గొడవ. మేము ఏం రైతులు ఏం చేయాల్సింది తెలియట్లేదు. మేము మందులు చదివి చావాలనో ఏం చేయాల్సిందో ప్రభుత్వం ఆదుకొని మమ్మల్ని ఏదైనా ఒక దరి చేర్చాలా.
పప్పు కొత్త.